హరహర మహాదేవ శంభో శంకర. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయము. కార్తీక శుద్ధ ద్వాదశి అంబరీషోపాభ్యాసము. అత్రి ఇట్లు పల్కెను: అగస్త్యమునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి అందును ఆసక్తియున్నది కాన కార్తీక మహత్యమును చెప్పెదను వినుము. సావధానముగా విన్న యెడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థస్నాన ఫలమిచ్చును. అన్ని ద్వాదశులలో అధిక ఫలము ఇచ్చునది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధినియగు ద్వాదశి ఇచ్చును. ఇదిగాక ఈ ద్వాదశి హరియందును ఏకాదశియందును భక్తి ఇచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే నూరు రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము గనుక కొంచెముగా ఉన్నను పారణకు ఉపయోగించవలెను కాని ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములన్నిటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కానీ పుణ్యమును కోరువారు ద్వాదశిని విడువకూడదు. ఏకాదశియందు ఉపవాసము ఆచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసము ఉండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనబడును. ఈ విషయము తెలిసియే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనబడును. అంతలో దూర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమను వంకచేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దుర్వాసుని రమ్మనెను. దుర్వాసునుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా ఉండెను. దుర్వాసనుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడిట్లు విచారపడసాగెను. ఆ దుర్వాసనుడు మునిశ్రేష్ఠుడు, పారణ కొరకు అంగీకరింపబడినాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందే భుజించిన యెడల కోపించి అగ్నితో సమానుడైన ముని శాపమిచ్చును. కనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందెట్లు ఏకాదశిని విడువరాదో అట్లే పారణయందును ద్వాదశిని విడువరాదు.
ద్వాదశిని విడిచిన యెడల హరిభక్తిని విడిచిన వాడగుదును. ఏకాదశి నాడు ఉపవాసము చెయ్యక ఏ దోషమునకు పాత్రుడనగుదునో ద్వాదశిని విడిచిన యెడల అట్టి దోషమే సంభవించును. ఇదీకాక ద్వాదశి పారణాతిక్రమణము పన్నెండు ఉపవాసముల ఫలమును పోగొట్టును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు. హరివాసరము పుణ్యదినముగాన విద్వాంసుడు విడువరాదు. దానిని విడిచినేని పురుషునకు పుణ్య సంచయము చేకూరదు. అనేక జన్మములందు చేసిన పుణ్యము హరివాసరము విడిచిన యెడల నశించును. అందువలన కలిగెడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడువకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వాక్యాలతో పని ఏమున్నది? ఇది నిజము. హరివాసరమును విడిచిన యెడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడుచుట యందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమియూ భయము లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో హరివాసరము పది ఏకాదశులు విడువబడినవి అగును. హరివాసరమును విడిచిన యెడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లైన యెడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుడు. దుర్వాసనుడు భోజనముకు వచ్చెదననెను. నేనట్లేనని అంగీకరించి తిని. ఇప్పటికినీ రాలేదు. ద్వాదశి పోవుచున్నది. కనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణాతిక్రమణము, ద్వాదశిలో పారణ చెయ్యకపోతే ద్వాదశి అతిక్రమణము కలుగును. కనుక మీరు బలాబలములను విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పుము అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవలాఘవములను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి. సమస్త భూతములయందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు.
ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నమును గోరెడి ఆకలి కలుగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును చేయుటకే క్షుత్పిపాసలనబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసుర పూజితుడగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రునిని గాని చండాలునిని గాని విడిచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమవర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన యెడల బ్రాహ్మణ అవమానమగును. బ్రాహ్మణ అవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీయూ నశించును. ఇది ఏమి, అది ఏమి మనస్సులో ఉండే కోరికయు అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ స్వర్గమందుండెడి దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలలో సమానులు. ఈ దుర్వాసనుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పునది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణుకు ద్వాదశి పారణకు వచ్చెదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టినా ఏకాదశి ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు. బ్రాహ్మణాజ్ఞకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండునూ సమానములుగా ఉన్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుటలేదు. ద్వాదశి కాలమందు పారణ చేయని యెడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసనుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అది కొద్దిది కాదు, గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లనిరి. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం.